విశాఖపట్నం వేదికగా జరిగిన రెండో టెస్టు మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టును 106 పరుగుల తేడాతో ఓడించింది భారత్. తద్వారా హైదరాబాద్లో ఎదురైన ఓటమికి ప్రతీకారం తీర్చుకుంది. దీంతో పాటు ఈ విజయంతో WTC పాయింట్ల పట్టికలో భారత జట్టుకు ఒక పెద్ద శుభవార్తనే చెప్పాలి. రోహిత్ సేన స్థానం బాగా మెరుగైంది. ఇరు జట్ల మధ్య సిరీస్ ప్రారంభానికి ముందు పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉన్న భారత్ హైదరాబాద్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్ ఓటమితో భారీగా నష్టపోయింది. WTC పాయింట్ల పట్టికలో రోహిత్ సేన 2 నుంచి ఏకంగా 5వ స్థానానికి దిగజారిపోయింది. ఇప్పుడు మళ్లీ విశాఖపట్నం టెస్టు మ్యాచ్లో 106 పరుగుల తేడాతో ఘన విజయం సాధించిన టీమిండియా మరొకసారి 5వ స్థానం నుంచి 2వ స్థానానికి ఎగబాకిందనమాట. అయితే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25 ఎడిషన్ పాయింట్ల పట్టికలో ఇప్పటి వరకు 6 మ్యాచ్లు ఆడిన భారత్ 3 గెలిచి 2 మ్యాచ్ల్లో ఓడిపోయింది. అయితే ఇక ఒక మ్యాచ్ డ్రాగా ముగియగా మొత్తం 38 పాయింట్లు సాధించిన భారత్ 52.7 విజయ శాతంతో రెండో స్థానంలో చక్కగా కొనసాగుతోంది. ఎప్పటిలాగే మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆస్ట్రేలియా జట్టు 10 మ్యాచ్ల్లో 6 విజయాలు, 3 ఓటములతో 66 పాయింట్లతో ఉంది. మూడవ స్థానంలో ఉన్న దక్షిణాఫ్రికా ఆడిన 2 మ్యాచ్ల్లో ఒక విజయం, ఒక ఓటమితో 12 పాయింట్లు సాధించింది. ఇక ఆఫ్రికా జట్టుతో సమానంగా మ్యాచ్లాడిన న్యూజిలాండ్, బంగ్లాదేశ్లు 12 పాయింట్లతో వరుసగా పాయింట్ల పట్టికలో 4, 5 స్థానాల్లో ఉండగా పాకిస్తాన్, వెస్టిండీస్, ఇంగ్లాండ్ 6, 7, 8 స్థానాల్లో ఉన్నాయి. ఇక ఆఖరిగా శ్రీలంక మాత్రం చిట్ట చివరి స్థానంతో సరిపెట్టుకుంది.